पोजीशन को ठीक करने के अंत में आपको इसको ठीक करना है, खींचना है, ठीक है। हाँ, प्राणायाम खींच के और निशाना मार दो, ठीक है। किस प्रकार से? ऐसे, ठीक है। दो शिक्षक हैं बच्चों।
తగలటం ఎక్కువ.
धन्यवाद।
అందరికీ వందనం. ఆధునిక విద్యా వ్యవస్థలో ఎన్నో లోపభూయిష్టాలు ఉన్నాయి. జ్ఞానానికి చోటు లేదు, సంస్కారానికి చోటు లేదు, ఆటపాటలు, కళలకి ప్రాధాన్యత లేదు. ఇలాంటి విద్యా విధానం కొనసాగితే పిల్లల మానసిక ఎదుగుదల, పిల్లల విద్యాభ్యాసన సమగ్రం కాదనే ఉద్దేశంతో గత 40 ఏళ్లుగా సచ్చిదానంద యోగా మిషన్ వారు ప్రతి వేసవిలో విద్యార్థుల్ని సంస్కారవంతులుగా చేసే ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో రకరకాల విద్యలు నేర్పిస్తున్నారు. ప్రస్తుతం నేను గండిపేటలోని సచ్చిదానంద యోగా ఆశ్రమంలో ఉన్నాను. ఇక్కడ పాతంజల యోగ మఠం ఉంది, అలాగే వేణుగోపాల స్వామి మందిర గోశాల ఉంది. త్వరలో ఇక్కడ ఒక సమగ్ర విద్యా విధాన లక్ష్యంతో ఒక గురుకులం కూడా రాబోతోంది. ప్రస్తుతం వేసవి శిబిరం కొనసాగుతున్న ఈ పాతంజల యోగా మఠంలో 100కి పైగా విద్యార్థులు రకరకాల క్రీడలు, విద్యలు అభ్యసిస్తూ ఉన్నారు. ఏప్రిల్ 26 నుంచి మే 10 వరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, అలాగే ఇక్కడ ఏమేమి శిక్షణ ఇస్తున్నారో మరిన్ని విషయాలు ఇక్కడ మాతాశ్రీ నిర్మలానంద యోగా భారతి అమ్మ ద్వారా తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఇది ఎన్నోసారి మీరు వేసవిలో శిక్షణా శిబిరం నిర్వహించడం?
ఇది 40వ వేసవి శిబిరం. ఇది
ప్రధాన ఉద్దేశం ఏంటమ్మా?
ప్రధాన ఉద్దేశము జ్ఞానముతో కూడినటువంటి విద్య కావాలని. ఏదైతే ప్రాచీన మన విద్యా విధానం ఉందో అది సంపూర్ణమైన పరిపూర్ణమైన విద్యా విధానం. ఎక్కడైతే జ్ఞానము, విజ్ఞానము, భౌతిక విద్య, భౌతిక సంపదలు ఏవైతున్నాయో వాటిని అన్నిటిని రక్షించడం. ఈరోజు విద్య ఎంతో మందికి సర్టిఫికెట్స్ ఇచ్చింది, కానీ భూమిని రక్షించుకోలేకపోయింది, నీళ్ళను రక్షించుకోలేకపోయింది, గాలిని రక్షించుకోలేకపోయింది, మన శబ్ద స్థితిని ఏదైతే సౌండ్ సిస్టమ్ అంటామో దాన్ని రక్షించుకోలేకపోయింది. ఇన్ని విధాలుగా అన్నిటినీ పాడు చేస్తున్నటువంటి స్థితి, అది కూడా పరిగెత్తుకుంటూ, మెల్లమెల్లగా కూడా పాడు చేయడం లేదు, పరిగెత్తుకుంటూ పాడు చేసేటటువంటి విద్యా విధానం ఎవరిని రక్షించగలుగుతుందో, దేనికి అది ఉన్నతిని ఇవ్వగలుగుతుంది. కాబట్టి విద్య ఏ విధంగా ఉండాలంటే మన స్వయం శక్తిని అది ఉద్బోధన చేసేదే ఉండాలి. నాలో ఉన్నటువంటి ఏదైతే శక్తి సామర్థ్యం ఉందో దానికి అవకాశం ఇచ్చేదై ఉండాలి.
అంటే విద్య యొక్క లక్ష్యం, పరమార్థం అంతా మారిపోయింది.
అవును,
విజ్ఞానం, వివేకం, విజ్ఞత పెంచాల్సిన విద్య ప్రయోజనాలు ఇవ్వలేకపోతుంది, అంతేనమ్మా?
అవును. వాస్తవంగా ప్రాచీన విద్యా విధానం ఏదైతే ఉందో అది వైజ్ఞానిక విద్యా విధానం. మన వాళ్ళు ఒక తప్పు అపోహతోని, అటువంటి తప్పు అపోహ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ మెకాలే విద్యా విధానం ఏదైతే ఉందో మన పూర్తిగా జ్ఞాన పరంపరను ఖండితం చేసింది. కనీసము ప్రభుత్వాలన్నా ఈ మెకాలే విద్యా విధానం నిజంగా మన భారతీయుల యొక్క జ్ఞాన పరంపరకు సమర్థించేదా లేకుంటే దాన్ని పూర్తిగా నిర్మూలనం చేసేదా అని అర్థం చేసుకోలేదు. కాబట్టి ఈరోజు ఏదైతే వాస్తవంగా ఈ రోజు ఏ లీడర్లకైనా ఏ ప్రభుత్వంకైనా కానీ వాళ్ళకి తెలిసి ఉండాలి ఏంటంటే నా దేశం యొక్క సంపద ఏంటిది, జ్ఞాన సంపద ఏంటిది, విజ్ఞాన సంపద ఏంటిది, దాన్ని ఏ విధంగా రక్షించుకున్నారు. సో అది ఇప్పుడు చాలా అవసరం ఉంది. ఇప్పుడు ఎంతో పోగొట్టుకున్నా ఒకవేళ భారతదేశంలో ఉన్న పిల్లలు కూడా మన ప్రాచీన వైదిక విధానం ఏదైతే ఉందో, విజ్ఞానం ఏదైతే ఉందో అది తెలుసుకుంటే వాళ్ళు సమర్థులు కావడమే కాకుండా ప్రపంచానికి మేలు చేయగలుగుతారు.
అమ్మ, విద్యార్థి మానసిక శారీరక వికాసాన్ని పెంచే కళలు, విద్యకు సంబంధించి ఇక్కడ ఏమేమి నేర్పుతారు?
ఇక్కడ మానసికంగా ఉన్నతి కొరకు మేము యోగా నేర్పిస్తాం, ప్రాణాయామం నేర్పిస్తాం, ధ్యానం నేర్పిస్తాం, ఇంకా ఏదైతే వేద మంత్రాలు కంఠస్థం చేయాలని అవి చేపిస్తాం. అది మానసికంగా చాలా ఉన్నతి చేస్తుంది. శారీరకంగా ఇది ఏదైతే ఉన్నదో ఇక్కడ కట్టే సాము చేపిస్తున్నాము, విలు విద్యలు నేర్పిస్తున్నాము, ఇంకా ఆసనాలు నేర్పిస్తాము. ఇవన్నీ శారీరక బలంను, శరీరంకు సరైన బ్లడ్ సర్క్యులేషన్, సరిగ్గా ఏ ఎనర్జీస్ ఎక్కడ అవసరం ఉందో అక్కడ సరిగ్గా రావడం. ఈ రోజు ఏవైతే వేరే మెషినరీతోని ఎక్సర్సైజెస్ చేస్తున్నారో, జిమ్ చేస్తున్నారో, అది అనవసరమైన దగ్గర కండరాలను పెంచుతుంది. దాంతో ఎంతో మందికి హార్ట్ అటాక్స్ వస్తుంది. సో ఈ జిమ్ అనేది చాలా కరెక్ట్ విధానంగా సైంటిఫిక్ కాదు, కానీ మన వాళ్ళు శ్వాసతో సహా ఏదైతే ఆసనాలు చేపిస్తారో, యోగా చేపిస్తారో, అది ప్రతి పార్టుకు అది బలం ఇస్తుంది, ప్రతి సెల్కు కూడా ఆక్సిజన్ పొందేటట్టు చేస్తుంది.
మొత్తం ఎన్ని రోజులు శిక్షణ శిబిరం నిర్వహిస్తారు?
15 రోజులు నిర్వహిస్తాం ప్రతిసారి కూడా. సో ఈసారి కూడా ఇక్కడ 90 మంది పిల్లలతోని ఈ శిబిరం నడిపిస్తున్నాము. ఇక్కడ శిబిరం పెట్టడం ఒకటే కాదు, తల్లిదండ్రుల యొక్క చాలా బాధ్యత ఉన్నది. వాళ్ళు కూడా ఇంట్లో పిల్లలను మంచిగా తయారు చేయాలి. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్న వ్యవస్థను ఉపయోగించుకునేటట్టు ఉండాలి. కానీ ఎప్పుడు ఈ అస్తమానం ఎప్పుడు పోవాలనేటటువంటి స్థితి ఉండొద్దు. ఎందుకు ఆ స్థితి వస్తుందంటే అందరు పేరెంట్స్ ఒకటే చెప్తున్నారు, నాకు ఒక్కడే కొడుకండి, ఒక్కటే కూతురు. అదేంటిది, అదేం ఎక్స్క్యూజ్? ఒక కూతురు ఒక కొడుకు ఉండడం అయితే కరెక్ట్ కాదు. మంచి సంతానం ఇద్దరు ముగ్గురు ఉంటేనే పిల్లలకు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. నాకు అన్న ఉన్నాడు, నాకు తమ్ముడు ఉన్నాడు, నాకు చెల్లె ఉన్నది, చెల్లెల గురించి ఏం ఆలోచించాలి, అన్న గురించి ఏం ఇవన్నీ ఒక వాళ్ళ ఎనర్జీస్ని క్రియేట్ చేసేటి. ఒక్క కొడుకును మీరు బయటికి పోతే వాడు ఒక్కడు ఏ విధంగా వాని మెంటల్ స్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. అందరూ ఉద్యోగాలు చేయాలనుకుంటారు, తండ్రి ఉద్యోగం, తల్లి ఉద్యోగం, కొడుకు ఒక్కడు, ఒక్క కూతురు, ఎట్లా ఏ విధమైన డెవలప్మెంట్ ఇది, ఏ విధమైన ప్లానింగ్ ఇది? తమ్ముడు, అన్న, అక్క, చెల్లెలు, ఈ విధమైన సంబంధము పూర్తిగా సమాజంకు తయారు చేయగలుగుతుంది. బ్రిటిష్ ఒక ఫిలాసఫర్, ఆయన పేరు యాంటనీ ఉన్నది ఎండింగ్ లో, ఆయన ఒక మంచి మాట అన్నాడు, భారతదేశంలో ఉన్న వ్యవస్థ ఒకటే ప్రపంచానికి ఒక ఫ్యామిలీ రూపం ఇవ్వగలుగుతుంది. ఎందుకన్నాడంటే చాలా మంచిగా అర్థం చేసుకొని అన్నాడు ఆయన. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏదైతే సంబంధాలు ఉంటామో మనం బయట అవే సంబంధాలు పిలుచుకుంటాం. మనం ఎక్కడైనా బస్లో కానీ బయట ఎక్కడైనా కానీ నీకన్నా పెద్దవాళ్ళు ఉంటే అక్క అంటాం, తల్లి ఏజ్ ఉంటే అమ్మ అంటాం, ఇంకా పెద్దవాళ్ళు ఉంటే అమ్మమ్మ అంటాము, నానమ్మ అంటాము, తాత అంటాము, అన్న అంటాం, తమ్ముడు అంటాం, చెల్లె అంటాం, అక్క అంటాం. అంటే బయట ఉన్న వ్యవస్థను కూడా మనం ఫ్యామిలీ యొక్క రూపంతో వ్యవహరిస్తాం. ఈ రోజు అది కూడా పోగొట్టుకుంటున్నాం. ఏ అక్క ఎందుకు అంటున్నావు, ఎందుకు అన్న అంటున్నావు అనే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాం. సార్ అనుండి, మేడం అనుండి, ఆ మేడం సార్ కన్నా కూడా నిన్ను ఒక అమ్మ అని పిలిస్తే ఎంత ఆనందం అనిపిస్తుంది, ఒక అక్క అని పిలిస్తే ఎంత ఆనందం అనిపిస్తుంది. నీకు ఒక బాధ్యత ఫీల్ అవుతావు, నన్ను అక్క అన్నాడు, అతడు నాకు తమ్ముడు లాంటి వాడు కాబట్టి వాని గురించి ఆలోచించాలనుకో. సో ఏమేమి పోగొట్టుకుంటాం మనం, ఇంకెంత పోగొట్టుకో. కాబట్టి కనీసం ఇప్పుడు ఉన్న కొన్ని రత్నాలనన్నా మనం తయారు చేసుకోగలిగితే రేపు దేశానికి నిర్మాణం చేయగలుగుతాం.
అయితే ఇక్కడ నేర్పించే ఈ రకరకాల విద్యలు ఆచార్యులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఎలా నేర్పిస్తున్నారు?
అంటే దేశంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. ఎవరైతే ఈ విల్లు విద్య నేర్పిస్తున్నారో వారు రాజస్థాన్ నుంచి వచ్చారు. ఈ లాఠీ చేపిస్తున్నాను హర్యానా నుంచి వచ్చింది. అదేవిధంగా ఇంకా మనకి ఇక్కడ మంత్రాలు గిట్ట చదివిస్తూ, ఆమె కూడా చాలా పెద్ద విద్వాంసురాలు, సంస్కృతము మహాభాష్యం వరకు చదువుకుంది, పిహెచ్డి కూడా చేసుకుంది దాంట్లో. సో ఆమె కూడా ప్రాచీన విద్యను తెలిసినటువంటి, కానీ ఇక్కడ మనిషి, ఇక్కడ మన హైదరాబాద్ వ్యక్తి. ఇంకొక అమ్మాయి సంగీతం నేర్పిస్తుంది, విలు విద్య కూడా రెండు నేర్పిస్తుంటాను. ఆమె కూడా ఇక్కడ అంటే రాజస్థాన్ వ్యక్తే కానీ ఇక్కడ వివాహం చేసుకుంది కాబట్టి ఇక్కడ ఉంటుంది. సో ఈ విధంగా దేశం యొక్క అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు మన దగ్గర ఇప్పుడు కార్యక్రమంలో వీళ్ళకు వీళ్ళు అన్ని విద్యలు నేర్పిస్తున్నారు.
మీ అబ్జర్వేషన్ పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారు?
పిల్లలు ఎవరైతే డిస్టర్బ్ కాకుండా ఉన్నారో వాళ్ళు చాలా మంచిగా నేర్చుకుంటారు. కానీ కొంతమంది పిల్లలు ఇంకా సెట్ కాకుండా ఉండ్రి అని ఇప్పుడున్న పిల్లలు కాదు, వాళ్ళని ఇంకా పంపించవలసి వచ్చింది మాకు. వాళ్ళ పేరెంట్స్ కూడా అంత దృఢ నిశ్చయం లేకుండ్రే వాళ్ళకు. సో ఆ విధంగా ఎవరైతే వీక్ ఉన్నారో వాళ్ళను తీసేయవలసి వచ్చింది. ఇప్పుడున్న పిల్లలు మట్టుకు అందరూ మంచిగా ఎస్టాబ్లిష్ అయి ఉన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు చాలా మంచిగానే కోఆపరేట్ చేస్తున్నారు మాతోని, వాళ్ళు నేర్చుకోవడానికి ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కాబట్టి అది సంతోషమైన విషయం. ముఖ్యంగా పిల్లలకి ఈ లాటి విలువిద్య ఎక్కడ దొరకదు కాబట్టి వాళ్ళకి ఎంత ఎంతూజియాజం ఉంటుంది దాంట్లో. వేరే విషయాల కన్నా ఇవి చాలా ఇష్టం ఉంటది. సో అవి పిల్లలకు అంతటా దొరుకుతాయి, ప్రతి స్కూల్లో కూడా దొరుకుతాయి. వాళ్ళకు ఒకటి ఏంటంటే వానికి స్వాభిమానం పెరుగుతుంది. నేను ఎవరికి భయపడను, ఎందుకంటే నాకు ఒక విద్య ఉంది, నేను దాంతో ఎవరినైనా ఎదిరించగలుగుతాను. ఎవరైనా మనం కొట్టుతందుకు వస్తే నువ్వు ఇంట్లో దాచుకోవడానికి పరిగెత్తితే నువ్వు ఎంత వీక్ పర్సనాలిటీ. ఈ రోజు భారతీయులకు చాలా చాలా జాగ్రత్తగా జీవించే అవసరం ఉంది. ఈ మతాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవుని గురించి లేవు, మతాలన్నీ సమాజాన్ని చీల్చడానికి ఉన్నాయి. ఇంత చిన్న మాట కూడా చదువుకున్న వాళ్ళు కూడా అర్థం చేసుకోవడం లేదు.
ఇప్పుడు ఇక్కడ 15 రోజుల్లో ఎంతో కొంత నేర్చుకుంటారు. బయటికి వెళ్ళిన తర్వాత మరలా వాళ్ళకి ఇంట్లో ఉండే వ్యవస్థ కానీ పాఠశాలలో ఉండే వ్యవస్థ కానీ వాళ్ళని మరలా ఇటువైపు ఆసక్తి ఉన్న నేర్చుకునే అవకాశం కల్పించలేకపోతుంది కదా, అప్పుడు దాన్ని ఎలా మనం?
అంటే నా అనుభవం ఏంటిదంటే, మీరు అడిగిన ప్రశ్న చాలా కరెక్ట్. ఇక్కడ నుంచి మేము ఏదో 15 రోజులు తయారు చేస్తాం, ఇంటికి పోతే అదే వ్యవహారం ఉంటుంది, అదే వ్యవస్థ ఉంటుంది. లేట్ లేవడము, లేట్ స్నానం చేయడము, ఎప్పుడు టీవీ చూసుకుంటా కూర్చుంటే వానికి ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు బ్రష్ చేసుకోవడము, అవన్నీ ఎవరు కంట్రోల్ చేయరు. అది ఏమనుకుంటారు అంటే ప్రేమ అనుకుంటుండ్రు. అరే పాపం పిల్లలు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు పండుకుంటే పండుకొని, లేవకుంటే లేవకపోని, బ్రష్ చేసుకుంటే చేసుకొని, లేట్ చేసుకుంటే అన్నీ అది ప్రేమ ఏదైతే ఉన్నదో విషం ఇస్తుంది, వాని లైఫ్ స్టైల్ ను పాడు చేస్తుంది. సో మేము ఏదైతే ఇక్కడ నేర్పిస్తామో దానికి కోఆపరేషన్ పేరెంట్స్ తప్పకుండా చేయాలి. ఇప్పుడు ఏదైతే స్కూల్ సిస్టమ్ ఉందో అదైతే మేము చేంజ్ చేయలేము, కానీ పేరెంట్స్ చేంజ్ కాగలుగుతారు.
అమ్మ మీరన్నట్లు ఇక్కడ విద్యార్థులు ఉన్నవారు చాలా ఆసక్తిగా ఉత్సాహంగా నేర్చుకుంటున్నారు. విలువిద్య అయితే చాలా రకాల భంగిమల్లో సాధన బాగా చేస్తూ గురి లక్ష్యాన్ని ఛేదిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి సకల సుందర విద్యలో భాగంగా పిరమిడ్ కానివ్వండి, కర్రసాము కానివ్వండి బాగా పర్ఫామ్ చేస్తా ఉన్నారు. అంటే ఇంకా ఉత్సాహం కనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడినప్పుడు మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేర్చుకోవాలి అనే ఒక తపన వాళ్ళలో కనిపిస్తా ఉంది. అమ్మ సంతోషం. ఇవన్నీ వీటితో పాటు ఇంకా మన వద్ద ఇంకేమేం కార్యక్రమాలు చేస్తుంటారమ్మా?
ప్రతి పండుగలు ఇక్కడ నిర్వహిస్తాము. ఏ విధంగా గోరక్షణ అయితే నిరంతరం నడుస్తుంది. అది గోరక్షణ కూడా చాలా చాలా ముఖ్యం. ప్రకృతిని రక్షించడానికి, భూమిని రక్షించడానికి గోవే ముఖ్యం. గావో భూతంచ భవ్యంచ, గావహ పుష్టి సనాతని, భూతకాలం కావచ్చు భవిష్యత్తు కావచ్చు, ఆవే పుష్టినిస్తుంది మనిషికి కానీ ప్రకృతికి కానీ. ఇప్పుడు ఈ గో ఆధారిత వ్యవసాయమే కదా మీకు మంచి పంటనిస్తుంది. ఆర్గానిక్ ఆర్గానిక్ అని ఏదైతే అంటుండ్రో అది గోమాతతోనే అవుతుంది. అది ఆ గోవు యొక్క నెయ్యి కానీ, గోవు యొక్క పాలు కానీ, గోవు యొక్క పెరుగు కానీ, ప్రతి ఒక్కటి చరకుడు, సుశ్రుతుడు, ఎంత పెద్ద పెద్ద ఋషులు గోవి గురించి ఎంతో గొప్పగా వర్ణన చేశారు. సో అవన్నీ వదులుకొని ఓ గేదె పాలు తాగడము, ఆ గేదె పాలు కూడా ఈ రోజు ప్యూర్ గా దొరకడం లేదు. ఎన్నో పొల్యూటెడ్ పాలను తీసుకొని అవిటిని బ్రతుకుతున్నాము, దాంతోనే తీవ్ర రోగాలు వస్తున్నాయి. ఒకవేళ గోవునే రక్షించి ఉంటే మనకు ఎన్నో రోగాలు ఈ భూమి మీద ఉండేవి కావు.
నిజమమ్మా, భూమి లేనిది ఆవు లేదు, ఆవు లేనిది భూమి లేదు. ఈ రెండు సంబంధం ఉన్నది. నిజంగా ప్రపంచంలో ఇప్పుడున్న చేస్తున్న సేవలో ప్రపంచాన్ని, ప్రకృతిని, మానవాళిని కాపాడేది ఏదైనా ఉందంటే అది గో సంరక్షణే. మనకి కనుమరుగవుతున్నటువంటి జాతులను మీరు ఇక్కడ పెంచుతూ ఉన్నారమ్మా, ఇది గొప్ప విషయం. ఈరోజు ఒక్క ఆవుని పెంచుకోవటానికే పల్లెల్లో కష్టం అవుతుంది ఒక కుటుంబానికి. అలాంటిది ఇక్కడ 300 పైగా ఆవులను పెంచుకుంటూ ఇటు వ్యవసాయానికే కానివ్వండి, ఇటు మన ఆరోగ్యానికి, ఆహారానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ నేర్పించేటువంటి విద్యలు ఇంకా సమగ్రంగా, ఇంకా సంపూర్ణంగా నేర్పించాలనే ఉద్దేశంతో మీరు గురుకులం ప్రారంభించాలనుకుంటున్నట్టు చెప్పారు. ఒక్కసారి దాని నేపథ్యం గురించి చెప్పండి అమ్మా.
ప్రతి వ్యక్తి నాలుగు విధాలుగా ఉన్నతి అయితేనే వాడు వాళ్ళ దాంట్లో ఒక పరిపూర్ణత్వం రాగలుగుతుంది. అది శారీరకంగా, మానసికంగా, బౌద్ధికంగా, ఆత్మికంగా నాలుగు దిశల నుంచి ఉన్నతి పొందే అవకాశము ఇవ్వడానికి కొరకే ఈ విద్యాలయం ప్రారంభం చేస్తున్నాం, గురుకులం ప్రారంభం చేస్తున్నాం. అక్కడ పిల్లలకు ఏదైతే వేద విద్య యొక్క పరంపర ఉందో దానిని మనం ఈరోజు ఏదైతే పోగొట్టుకుంటున్నామో దానిని ఇక్కడ ఇస్తూ ఆధునిక విద్య కూడా వాళ్ళకు ఇవ్వడానికి ఇక్కడ వ్యవస్థ చేస్తున్నాం. సో దాంతోని వాళ్ళకి ఏ విధమైన బలహీనత ఉండదు. ఇక మాకు ఈ ఆధునిక విద్య రాలేదు, మేము ఏ విధంగా ఒట్టి వేద విద్యనే చదువుకుంటే మాకు ఇంజనీర్ కాలేము, మేము డాక్టర్ కాలేము అనే సంశయం ఉండదు అప్పుడు వాళ్ళకి. సో ఇక్కడ రెండు విద్యలనిచ్చి ఈ పిల్లలే ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా కావచ్చు, బయటి దేశాలకు ఎంబసీగా కూడా పోవచ్చు, ఇంకా సామాన్యంగా ఇంజనీర్ డాక్టర్లు కూడా కావచ్చు. ఏకాంగీనమైనటువంటి విద్య కాకుండా సర్వాంగీనమైనటువంటి విద్యనివ్వడం అనేది నేను ఇంతకు ముందు చెప్పిన నాలుగు క్షేత్రాలు అయితే మానసికం, బౌద్ధికం, శారీరకం, ఇవన్నిటిని పరిపక్వంగా చేస్తే, పర్ఫెక్ట్ చేస్తేనే మనిషి చాలా సమర్థుడై జీవనం జీవించగలుగుతాడు, తన ఇంటిని కూడా చాలా సమర్థవంతంగా నిర్వహించుకోగలుగుతాడు. వాస్తవంగా అందరూ ఆలోచించేది ఒక వ్యక్తి నిర్మాణమే ముఖ్యం. ఒక వ్యక్తి నిర్మాణమే కుటుంబ నిర్మాణం, ఒక కుటుంబ నిర్మాణమే సమాజ నిర్మాణం, ఒక సమాజ నిర్మాణమే దేశ నిర్మాణం, దేశ నిర్మాణమే లోక కళ్యాణం.
ఇక్కడ 15 రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా విలువిద్య కూడా నేర్పిస్తున్నారు. తేజ్బీర్ శాస్త్రి గురువు గారు ఇక్కడ ధనుర్విద్య నేర్పిస్తున్నారు. వీరికి 20 సంవత్సరాల అనుభవం ఉంది.
अगर शत्रु पीछे से आया आता है अकस्मात, तुरंत मार दो फटाफट से ये। और इधर आइए। और चक्रासन, चक्रासन में उल्टा, जैसे कि आप प्राणायाम लेते हुए धीरे धीरे जाएंगे, इस प्रकार से, ठीक है।
ధర్మవతి వేదరత్న మేడం గారు ఉన్నారు. మేడం, आप बोल दीजिए, यहाँ क्या क्या आप सिखा रहे?
हम यहाँ पर शिविर में मंत्र भी सिखा रहे हैं और संगीत भी सिखा रहे हैं और ये धनुर्विद्या का भी प्रदर्शन बच्चों के लिए सिखा रहे हैं।
ये पूरा सीखने के लिए कितना दिन लगेगा? और बहुत कम दिन है ना, 15 दिन में वहाँ आ जाएगा?
ऐसा है, विद्या का कोई अंत नहीं होता है। विद्या एक ऐसी चीज है कि आप जितना भी ग्रहण करो, जितना भी आप अपने तरीके से आगे बढ़ाना चाहो, वो बढ़ती है, कभी कमी नहीं होती है।
విలువిద్య నేర్చుకోవడానికి కనీసం 4 ఏళ్ళు పడుతుంది. అయితే ఇది నిరంతర సాధన ద్వారా ఏ విద్యార్థికైనా విద్య సొంతమవుతుందని, కాకపోతే ఇక్కడ మేము ప్రాథమిక విషయాల్ని ఈ 15 రోజులు బోధించి తర్వాత వాళ్ళంతా కూడా స్వయంగా నేర్చుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికీ క్యాంపు పూర్తయి 10 రోజులైంది. ఈ 10 రోజుల్లోనే చాలా మంది విద్యార్థులు బాణం ఎలా ప్రయోగించాలో కూడా నేర్చుకున్నారు. ఇక్కడ కొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు. మీ పేరమ్మా?
సూర్యతేజ.
ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చదువుకున్నావు?
ఖానాపూర్ మాది. ఇప్పుడు నేను 8th class.
ఇంతకుముందు విలువిద్య ఎక్కడైనా నేర్చుకున్నావా, ఇక్కడైనా మొదటిసారి?
ఇక్కడే మొదటిసారి.
ఎంతవరకు వచ్చింది ఇప్పుడు?
ఎప్పుడైతే వస్తుంది.
ఎన్ని రోజులు వచ్చింది?
4.
ఇక్కడ అనేక వ్యాయామాలు నేర్పిస్తున్నారు, అలాగే అనేక ప్రాచీన కళలను కూడా నేర్పిస్తా ఉన్నారు. అందులో భాగంగా సర్వాంగ సుందర వ్యాయామం అనేది ఇప్పుడే చేపించారు. అలాగే కర్రసాము కూడా పిల్లలకి వచ్చిన వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నారు. బాబు, మీ పేరు?
వెంకట్ సాయి.
ఏం చదువుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు?
10వ తరగతి, నారాయణ హై స్కూల్, నాగోల్.
కర్రసాము ఇక్కడే నేర్చుకుంటున్నావా, ఇంత ముందు కూడా ఎక్కడన్నా?
లేదు, ఇక్కడే స్టార్ట్ చేశాను.
ఎన్ని రోజుల్లో కర్రసాము వచ్చింది?
4 డేస్.
ఇంకా కర్రసాముతో పాటు చాలా రకాల విద్యలు కూడా నేర్పుతున్నారు కదా, అవన్నీ కూడా మీకు నేర్చుకోవడానికి ఎన్ని రోజులు సమయం పట్టింది?
5 రోజుల్లో నేర్చుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీలో కనిపించిన మార్పు ఏంటి?
ఫోన్ గురించి ఎక్కువ ఆలోచించకపోవడం, బ్యాలెన్స్ డైట్ ఉండడం, పంక్చువాలిటీ, టైంకి లేవడం, ఫిట్నెస్, ఇవన్నీ. ఇది 15 రోజులే ఉంది, బట్ నెల రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది.
బిఎన్ రెడ్డి, హైదరాబాద్.
ఇక్కడికి వచ్చినాక ప్రధానంగా ఏం నేర్చుకున్నావు?
ఇక్కడ కర్రసామి, ఇంకా మంత్రాలు, అవన్నీ, లాఠీ, బాణం అన్ని నేర్చు.
పొద్దున్న ఎన్ని గంటలు లేస్తున్నావు ఇక్కడ? ఇంటి దగ్గర ఎన్నింటికి లేస్తావు?
ఇంటికాడ 7.
మరి కష్టంగా ఉందా లేవటం 4 గంటలకి?
ఏం లేదు, మంచిగా ఉంది.
ఇక్కడ తిండి ఎలా ఉంది?
బాగుంది.
ఇక్కడ నేర్చిన కర్రసాము, అలాగే సర్వాంగ విద్య, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎక్కడ నేర్చుకున్నావా?
నేర్చుకున్నా, ఊర్లో నేర్చుకున్నా. మళ్ళా చాలా రోజులు చేయలే, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా.
నా పేరు రికిత్ రెడ్డి. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. నేను 9th class చదువుకుంటున్నా. కర్రసామే, బాణం, యోగా, మంత్రాలు ఇక్కడ చాలా చాలా నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ
మరి 10 రోజుల్లోనే ఇవన్నీ నేర్చుకోగలిగేవా?
నేర్చుకోగలిగా. ఇంకా నేర్చుకుంటే బాగా వస్తుంది నమ్మకం ఉంటే. ఫస్ట్ స్టార్టింగ్ అయితే కొంచెం కష్టం అనిపించింది, కానీ అలవాటు అయిపోయింది. ఇంకా ఉండాలని అనిపిస్తుంది.
ఏం పేరు?
Vedic sir.
ఎక్కడి నుంచి వచ్చావు బాబు?
LB Nagar, Hyderabad.
ఏం చదువుతున్నావు?
8th అయిపోయి 9th ఇప్పుడు. ఇక్కడ కరసామి నేర్పుతున్నారు, కరాటే నేర్పుతున్నారు, యోగా, పీటీ, ఎక్సర్సైజ్, సాంగ్స్, ఇంకా యజ్ఞం కూడా చేపిస్తారు.
అవన్నీ చెప్పడం ఈజీగానే అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఎంతవరకు నేర్చుకున్నావు ఒక్కోటి?
అంటే నేర్చుకున్నా ఇప్పుడు వీళ్ళు చెప్పింది మొత్తం నాకు మంచిగా వచ్చింది.
అన్ని విద్యల్లో కల్లా నీకు దేని పట్ల ఎక్కువ ఆసక్తి ఉంది?
కరసామి. తర్వాత అంటే నెక్స్ట్ ఇయర్ సమ్మర్ క్యాంప్కి వస్తా.
బాబు, మీ పేరేంటమ్మా?
అభినవ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఎల్బీ నగర్ హైదరాబాద్ నుంచి వచ్చాను.
ప్రస్తుతం ఏం చదివావు? ఏ క్లాస్కి వెళ్తావు?
9th అయిపోయింది, 10thకి వెళ్తున్నా.
వాటిల్లో ఎన్ని విద్యల్లో నీకు కొంచెం బాగా నేర్చుకోగలిగావు?
ధనుర్విద్య.
ఎంతవరకు వచ్చింది?
50% వచ్చింది.
మరి మిగతా 50% ఎప్పుడు నేర్చుకుంటావు, ఎలా నేర్చుకుంటావు?
నెక్స్ట్ క్యాంప్ పెట్టినప్పుడు రావడానికి ట్రై చేసి నేర్చుకోగలుగుతా. మాతాజీ గారు చెప్పే మొత్తం నీతులు కానీ మంచి మాటలు కానీ మన భవిష్యత్తు గురించే, మన జీవనం ఎలా ఎదుటి వారి పట్ల ఎలా ఉండాలి మొత్తం నేర్పిస్తున్నారు.
ఇంకా ఏం నేర్పిస్తారు మాతమ్మ? ఇంకేం చెప్తారు?
మంచి మహాపురుషుల యొక్క కథలు, గురువుల యొక్క కథలు, రామాయణం, మహాభారతాలు మంచి మంచి శ్లోకాలు నేర్పిస్తున్నారు.
నేను ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చిన.
ఏం చదువుతున్నావు?
5th అయిపోయింది.
ఇక్కడికి వచ్చాక ఏమేమి నేర్చుకున్నావు?
పీటీ, భూమి నమస్కారం, సూర్య నమస్కారం, కరసామి, ధనుర్విద్య, యోగా, డ్రామాస్, మ్యూజిక్.
ఇక్కడికి రాకముందు ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ ఎక్కడైనా నేర్చుకున్నావా?
నేర్చుకోలేదు. ఇంట్లో ఇది ఫస్ట్ టైం కాదు, కానీ దీనికన్నా ముందు 2 సార్లు వెళ్ళాను నేను. ఒకటి ఒక 2 డేస్ Summer Camp, ఇంకోటి 4 డేస్ Summer Camp.
ఇక్కడ ఇవన్నీ ఎలా నేర్పిస్తున్నారు?
మంచిగా నేర్పిస్తున్నారు. అండ్ ఇక్కడికి వచ్చినాక కొంచెం క్లైమేట్ ఇంటిలాగా లేకుండా కొంచెం మంచిగా ఉంది క్లైమేట్. ఎక్కువ చెట్లు ఉన్నాయి. ఎక్సర్సైజ్ చేస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఇంకా వెదర్ మంచిగా మొత్తం మంచిగా ఉంది.
భోజనం ఎలా ఉంది?
భోజనం బాగుంది.
బాబు, ఏం చదువుతున్నా? ఎక్కడి నుంచి వచ్చామ్మా?
నేను 6th class to 7th class వెళ్తున్నా. నేను మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను.
నేర్పింది ప్రతిదీ 100% వచ్చిందా, 50% వచ్చిందా?
ఎక్సర్సైజెస్ అన్నీ 90% వచ్చాయి.
కొత్తగా నేర్చుకోవడం కష్టంగా ఉందా, సులభంగానే నేర్చుకున్నావా?
ఈజీగా నేర్పుతున్నారు ఆచార్యజీ వాళ్ళు.
మరి వాళ్ళు చెప్పేదంతా హిందీలో ఉంది కదా, హిందీ అర్థమవుతుందా?
అవుతుంది.
యోగా కూడా నేర్పిస్తున్నారా?
నేర్పిస్తుంది, డైలీ మార్నింగ్ ఈవినింగ్.
ధనుర్విద్య ఎంతవరకు వచ్చింది?
60% వచ్చింది.
బాబు, ఏం చదువుతున్నామ్మా?
10th class.
Okay, ఏ ఊరు నుంచి వచ్చావు?
మహబూబ్ నగర్ నుంచి వచ్చాం. కరసాము, ధనుర్విద్య, యోగా, సంస్కృతం, సంగీతం, యజ్ఞం చేయడం నేర్చుకున్నాం.
ఈ 10 రోజుల్లోనే ఇవన్నీ వచ్చేసినాయా?
వచ్చేసిన. లాస్ట్ ఇయర్ కూడా మేము క్యాంప్కి వచ్చాం. సో ఈసారి ఇంకా ఈజీ అయిపోయింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికే క్యాంప్కి వచ్చావా? లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఇంకేమైనా కొత్తగా నేర్పుతున్నారా?
ధనుర్విద్య ఇంకా కరసాము ఈసారి కొత్తగా వచ్చింది.
మిగతా ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు చదువుకోవటమే కదా, ఇన్ని రకాల విద్యలు నేర్చుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
చిన్నప్పటి నుండే సంస్కారాన్ని ఇస్తే ఆ సంస్కారం దృఢంగా కాదు. ఏ సంస్కారంలో చిన్నప్పటి నుండి దొరకలేదు, అది పెద్దగైనాక దొరకడం చాలా కష్టం. అందచందాల నందనము ఈ ఆర్య దేశము సుందరము, అందచందాల నందనము ఈ భారతదేశము సుందరము, సుందరము, అతి సుందరము, మా భారతదేశము సుందరము. అందచందాల నందనము ఈ భారతదేశము సుందరము, సుందరము, అతి సుందరము, మా భారతదేశము సుందరము. అందచందాల నందనము ఈ భారతదేశము సుందరము.